మార్వాడీలు వ్యాపారంలో అంత సక్సెస్ ఎలా అవుతారు? ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ల విజయ రహస్యం వాళ్ళు తరతరాలుగా పాటిస్తున్న ఒక పద్ధతిలో ఉంది. దాన్నే ధందా సెన్స్ అంటారు. అంటే లాభమొచ్చే వ్యాపారాన్ని పసిగట్టే ఒక అద్భుతమైన కళ. సరే, ఈరోజు మనం వాళ్ల ఆలోచనా విధానమేంటో లోతుగా చూద్దాం. సాధారణంగా చాలామంది తమకు నచ్చిన, తమకు ఆసక్తి ఉన్న ఐడియాతో బిజినెస్ మొదలుపెడతారు. కాని మార్వాడీలు అలా కాదు. వాళ్ల పద్ధతే వేరు. వాళ్ళు నాకు ఏమిష్టం అని అస్సలు అడగరు. వాళ్ళు అడిగే మొదటి ప్రశ్న, మార్కెట్కి ఏం కావాలి, జనాలు దేనికోసం డబ్బులు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నారు అని. అక్కడి నుంచే వాళ్ల వ్యాపారం మొదలవుతుంది. ఈ నంబర్ చూడండి, 42%. స్టార్టప్లలో దాదాపు సగం ఫెయిల్ అవ్వడానికి కారణమేంటో తెలుసా? మార్కెట్లో అసలు అవసరమే లేని ఒక ప్రోడక్ట్ని తయారు చేయడమే. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మార్కెట్ డిమాండ్ని ముందుగా తెలుసుకోవడం ఎంత ముఖ్యమో. సరే, ఈరోజు మనం ఈ ధందా సెన్స్ని ఎలా అర్థం చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా ధందా సెన్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. తర్వాత ఒక బిజినెస్ ఐడియాని టెస్ట్ చేసే 3 పరీక్షలేంటో చూద్దాం. ఆ తర్వాత పరిశీలన ఎంత ముఖ్యమో, ప్రతిష్ట కన్నా లాభం ఎందుకు గొప్పదో మాట్లాడుకుని, చివరగా మీ ఐడియాను టెస్ట్ చేసుకోవడానికి ఒక చెక్లిస్టుతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఓకే, మొదటి భాగంలోకి వెళ్దాం, దందా సెన్స్ను అర్థం చేసుకోవడం. అసలు మార్వాడీల సక్సెస్కి కారణమైన ఈ వ్యాపార రేడారేంటో ఇప్పుడు చూద్దాం. ధందా సెన్స్ అంటే ఏదో మ్యాజిక్ కాదు, అదొక స్కిల్. సింపుల్గా చెప్పాలంటే మార్కెట్ని గమనిస్తూ ఉండటం. వాళ్ల గట్ ఫీలింగ్, వాళ్లు నేరుగా చూసిన నిజాలు, ఈ రెండింటి కలయికే ధందా సెన్స్. ఏసీ రూంలో కూర్చుని స్ప్రెడ్షీట్లు చూసి చేసే రీసెర్చ్ కాదు ఇది. బజార్లో నిలబడి మార్కెట్ నాడిని పట్టుకోవటం. దీనికొక మంచి మాట ఉంది, బజార్ బోల్తా హే బస్ సున్నేకి ఆదత్ హోనీ చాహియే. అంటే మార్కెటే మనతో మాట్లాడుతుంది, మనం వింటే చాలు అని. అది గుంటూరులోని మిర్చి యార్డైనా, వైజాగ్లోని స్టీల్ మార్కెట్ అయినా, మార్కెట్ ఇచ్చే సిగ్నల్స్ని వాళ్ళు చాలా శ్రద్ధగా వింటారు. అదే వాళ్ల బలం. సరే, ఇప్పుడు రెండో భాగానికి వద్దాం. ధందా యొక్క 3 పరీక్షలు. ఒక బిజినెస్ ఐడియా వర్కౌట్ అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి మార్వాడీలు వాడే 3 ఫిల్టర్ల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటి టెస్ట్ డిమాండ్. వాళ్ల ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, దీన్ని జనాలు కొంటారా? అంతే. కొత్తగా ఏదో కనిపెట్టి దానికోసం జనాల్ని ఒప్పించే ప్రయత్నం కన్నా ఆల్రెడీ జనాలు డబ్బులు పెట్టి కొంటున్న మార్కెట్లోకి వెళ్లడం చాలా బెటర్ అనేది వాళ్ళ ఆలోచన. ఉదాహరణకి తిరుపతిలో పండగలప్పుడు జనాలు బంగారం బాగా కొంటున్నారని గమనించిన ఓ వ్యాపారి ఇంకో నగల షాప్ పెట్టలేదు. దాని బదులు తక్కువ పెట్టుబడితో gold plated gift article shop పెట్టారు. కస్టమర్ సెంటిమెంట్ అదే, కానీ రిస్క్ చాలా తక్కువ.
రెండవది మార్జిన్, అంటే డబ్బులు మిగులుతాయా లేదా. సింపుల్, ఒక బిజినెస్ నిలబడాలంటే ఆక్సిజన్ ఎంత అవసరమో లాభం కూడా అంతే అవసరం. 100 రూపాయలకి అమ్ముతే చేతికెంత మిగులుతుంది అనేది చాలా ముఖ్యం. సంపాదన లేని వ్యాపారం చేసి ప్రయోజనమేంటి? ఇక మూడోది మూమెంట్, అంటే సరుకు ఎంత ఫాస్ట్గా అమ్ముడవుతోంది. షాప్లో పెట్టిన వస్తువు అక్కడే దుమ్ముపడుతూ ఉండిపోతే లాభమేంటి? అందుకే వాళ్ళు నెలకొక్కసారి అమ్ముడయ్యే 30% లాభం వచ్చే వస్తువు కన్నా ప్రతివారం అమ్ముడయ్యే 10% లాభం వచ్చే వస్తువునే ఇష్టపడతారు. ఎందుకంటే డబ్బు తిరుగుతూ ఉంటేనే వ్యాపారానికి ఊపు వస్తుంది. సో చూశారుగా, డిమాండ్, మార్జిన్, మూవ్మెంట్ ఈ మూడు ఓకే అయితేనే ఆ ఐడియా ధందా ఫిట్ అన్మాట. అప్పుడు మాత్రమే దాన్ని ఒక మంచి బిజినెస్ ఆపర్చునిటీగా చూస్తారు. ఇప్పుడు మూడో భాగానికి వచ్చాం, పరిశీలనలోని కళ. ఒక ఐడియా ధందా ఫిట్ అనిపించిన తరువాత వెంటనే లక్షలు పెట్టేస్తారా? ఛాన్సే లేదు. వ్యాపారంలోకి దూకే ముందు వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. ఇది వాళ్ల సీక్రెట్ స్ట్రాటజీ. 3 simple steps. First, ఒక వారం 10 రోజులు సైలెంట్గా గమనిస్తారు. తర్వాత సప్లయర్లు, కస్టమర్లు, పక్క షాపు వాళ్లతో కూడా మాట్లాడి సమాచారం సేకరిస్తారు. ఫైనల్గా పెద్దగా పెట్టుబడి పెట్టకుండా చిన్నగా ఒక ట్రయల్ వేసి చూస్తారు. దీనివల్ల తక్కువ రిస్క్తో ఎక్కువ విషయాలు నేర్చుకుంటారు. ఈ మాటలోనే అంతా ఉంది. మార్వాడీ ఛోటా షురూ కర్తా హై పర్ బడా సోచ్తా హై. అంటే చిన్నగా మొదలుపెట్టి పెద్దగా ఆలోచించడం. రిస్క్ లేకుండా ముందు మార్కెట్ నుండి నేర్చుకుని ఆ తర్వాతే నమ్మకంతో వ్యాపారాన్ని పెంచుకుంటూ వెళ్తారు. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విషయానికొచ్చాం. ప్రతిష్ట కన్నా లాభం. ఫ్యాన్సీ ఆఫీసులు, సోషల్ మీడియా హడావిడి, వీటన్నిటికన్నా వాళ్ళు దేనికి ఎక్కువ విలువిస్తారో ఇప్పుడు చూద్దాం. ఒకవైపు ఫ్యాన్సీ షోరూంలు, మెరిసే ప్యాకేజింగ్, సోషల్ మీడియాలో ఫేమ్. మరోవైపు క్యాష్ ఫ్లో, నెమ్మదిగా స్థిరంగా పెరిగే వ్యాపారం. మార్వాడీలు రెండోదాన్నే ఎంచుకుంటారు. వాళ్లకు కావలసింది తాత్కాలిక కీర్తి కాదు, తరతరాలు నిలిచే సంపద. వాళ్ల రూల్ చాలా సింపుల్. నామ్ బాద్ మే బనానా, పైసా పెహ్లే బచానా. అంటే పేరు తర్వాతొస్తుంది, ముందు డబ్బును కాపాడుకోవాలి. లాభముంటే పేరు దానంతట అదే వస్తుంది అనేది వాళ్ల నమ్మకం. ఇక చివరి భాగానికి వస్తున్నాం, మీ ధందా ఫిట్ చెక్లిస్ట్. ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న విషయాలన్నింటినీ కలిపి ఒక సింపుల్, పవర్ఫుల్ చెక్లిస్ట్గా ఇప్పుడు చూద్దాం.
ఈ 7 ప్రశ్నలు చాలా ముఖ్యం. మీ ఐడియా ఏ సమస్యను తీరుస్తోంది? లాభం ఎంత వస్తోంది? డబ్బు ఎంత వేగంగా తిరుగుతోంది? ఇక చివరి ప్రశ్న చూడండి, ఇది చాలా కీలకం. మీరు రోజూ అక్కడ లేకపోయినా బిజినెస్ నడుస్తోందా? ఎందుకంటే మీరు వ్యాపారాన్ని నడపాలి, వ్యాపారం మిమ్మల్ని నడపకూడదు.
చివరగా ఈ మాట గుర్తుపెట్టుకోండి. దిల్ ఔర్ దిమాగ్ దోనో సునో, అగర్ దోనో హాం బోలే తో దందా పక్కా చలేగా. అంటే మీ మనస్సు, మీ మెదడు రెండూ ఓకే చెప్పాలి. ఒకటి ఎమోషన్, ఇంకోటి లాజిక్. ఈ రెండూ కలిస్తేనే అది సరైన దందా.
మరిప్పుడు చెప్పండి, మనం ఇందాక మాట్లాడుకున్న 3 పరీక్షల ప్రకారం చూస్తే మీ బిజినెస్ ఐడియా నిజంగా ధందా ఫిట్టేనా? ఒకసారి ఆలోచించండి.